పుల్వామాలో ఫిబ్రవరి 14వ తేదీన భారతీయ సైనికులపై ముష్కరుల భీకరమైన దాడి మరవకముందే ఫిబ్రవరి 18వ తేదీన మరో ఘోరం జరిగింది. పుల్వామా దాడిలో 43 మంది సైనికులు వీరమరణం పొందడంతో ముష్కరులను ఏరివేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైనికులకు పూర్తి అధికారాలను ఇచ్చారు. దీంతో పుల్వామా ప్రాంతాన్ని సైనికులు జల్లెడ పట్టడం ప్రారంభించారు. అందులో భాగంగా ఆ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ చేస్తున్న సమయంలో ఒక ఇంట్లో నక్కి ఉన్న ముష్కరులు సైనికులపై అనూహ్యంగా కాల్పులకు తెగబడ్డారు. ఈ కాల్పులను ప్రతిఘటిస్తూ సైనికులు కూడా ఎదురు కాల్పులు ప్రారంభించారు. ఆ సందర్భంగా జరిగిన భీకర పోరులో ఒక మేజర్ సహా మరో నలుగురు సైనికులు, మొత్తంగా 5 మంది వీరమరణం పొందారు. దేశం కోసం ప్రాణాలు విడిచారు. ఈ సందర్భంగా ముష్కరుల వల్ల ఇద్దరు పౌరులు కూడా ప్రాణాలు కోల్పోయారు. మొన్న జరిగిన ఘటన మరవక ముందే మరోసారి 5 మంది సైనికులు ప్రాణాలు కోల్పోవడంతో భారతీయులు తీవ్ర ఆవేదనను, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరగా కాశ్మీర్లో దేశ వ్యతిరేక శక్తులను ఏరివేయడానికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారాలు సైన్యానికి ఇవ్వాలని, అదే సమయంలో పాకిస్తాన్కు తగిన రీతిలో బుద్ధి చెప్పాలని భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.